హైదరాబాద్లో బీజేపీ ఆఫీస్పై కాంగ్రెస్ నేతల దాడికి నిరసనగా నాగర్ కర్నూల్లో రాస్తారోకో జరిగింది. బీజేపీ నేతలు రోడ్డుపై బైఠాయించారు. కాంగ్రెస్ గూండాలు కబడ్దార్, సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలంటూ నినాదాలు చేశారు. రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ శ్రేణులు పోలీసుల మధ్య వాగ్వాదం, ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. బీజేపీ శ్రేణులు తలుచుకుంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు రోడ్డుపై తిరగలేరని హెచ్చరించారు. ప్రధాని మోదీపై కాంగ్రెస్ నేతలు ఎన్ని మాటలంటున్నా గూండాల్లా ప్రవర్తించలేదని సందు రమేష్, సాయికృష్ణ, భారత్ చంద్ర, సత్యనారాయణ అన్నారు. దాడులకు ప్రతిదాడులు ఉంటాయని హెచ్చరించారు. బీజేపీ శ్రేణులను పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
మేము నిజంగా మేము దాడి చేయాలని తలుచుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు ఉండదు, కాంగ్రెస్ పార్టీ జెండా ఉండదు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉండరు. నిజంగా మేము దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి పార్టీలో భారతీయ జనతా పార్టీ బీజేపీ పార్టీలో పనిచేస్తున్నందువలన కొల్లాపూర్ చౌరస్తున్నటువంటి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. మీరు కూడా రాష్ట్ర కార్యాలయం మీద, బీజేపీ ఆఫీస్ మీద దాడి చేసారు కాబట్టి మేము కూడా రాష్ట్రం మొత్తము కాంగ్రెస్ కార్యాలయం మీద దాడి చేయవచ్చు. అదే మేము కూడా దేశం మొత్తము దేశం మొత్తంలో ప్రతి రాష్ట్రంలో అధికారంలో ఉన్నాము. అధికారంలో ఉన్న సందర్భంగా మేము దాడి చేయాలని పూనుకుంటే దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏ కార్యాలయం కూడా పునాదులతో సహా పెకలిస్తాం.